నమస్తే, నా పేరు ఉమాదేవి. నేను 49 డివిజన్ కార్పొరేటర్ని. ఈరోజు ఇంత దుర్మార్గమైన చర్య ఎక్కడా మునిపెన్నడు మనం చూడలేదు. అది ఒక్క జగన్ సర్కార్కే దక్కుతుంది. ఎందుకంటే ఈరోజు అంటే గొంతు విప్పి మేము మా నిరసన తెలియజేసుకునే హక్కు కూడా మాకు లేకుండా అయిపోయింది ఈరోజు. మరి మేము ఇప్పటికి ఈరోజు మనం పవిత్రమైన మన కార్పొరేషన్ ఆఫీస్ ఎదురుగా శాంతియుతంగా మేమందరం కూడా, మరి మా అన్న వాళ్ళు సిపిఐ, సిపిఎం మా సోదరులు, మేము మరి అందరము కూడా శాంతియుతంగా ఈరోజు ధర్నా అనేది చేస్తూ ఉంటే, మరి వాళ్ళు దిగొచ్చి మాకు న్యాయం చేయాల్సింది పోయి మమ్మల్ని అరెస్టులు చేసి కేసులు పెట్టి అక్రమంగా, దౌర్జన్యంగా, దుర్మార్గంగా స్టేషన్లలో పెట్టి హింసించడం ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్న చేస్తున్నాము. మరి ఈరోజు ఇలా పోలీస్ అన్న వాళ్ళు కూడా వాళ్ళకు సహకరించడం, జగనన్నకు సహకరించడం చాలా హాస్యాస్పదంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది మాకు కూడా. మరి న్యాయం తిక్కు మాట్లాడాలా ఎవరైనా కూడా, అలా లేకుండా అన్యాయం దిక్కు ఇప్పుడు అందరూ కూడా ఉన్నారు. ఈరోజు చెత్త పన్ను, మరి ఇంత చెత్త పన్ను వేయడం దుర్మార్గం కదా ఇదని మేము ప్రశ్నిస్తున్నాం గట్టిగా. ఇంతకుముందు మా ప్రభుత్వంలో కూడా మా చంద్రబాబు నాయుడు కూడా 14 సంవత్సరాలు మా సారు కూడా రాజకీయం చేసినారు. మరి చెత్త పన్ను అనేది మునుపెన్నడు వెయ్యలేదు. ఒకవేళ చెత్త తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆ ఇల్లాలు ఒరే చెత్త తీసుకొని పోతున్నారు మన ఇంటి అంతా కూడా అని వాళ్ళు జాలితో ఒక 20 30 ఆ రిక్షా అన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని వెళ్తున్నారే తప్ప చెత్త పన్ను అనేది ఇంత 90 రూపాయలు 100 రూపాయలు ఖచ్చితంగా కట్టాలి, ఇకుంటే పనిష్మెంటు లేకుంటే ఫైను, ఇలా అనేది మా మునుపెన్నడు కూడా లేదు. మరి ఇప్పుడు చూస్తే slum area, non slum area అనే భేదభావం లేకుండా, పేదలు నిరుపేదలు అనే భేదభావం లేకుండా 90 రూపాయలు అనేది చెత్త అనేది విధించినారు ప్రభుత్వం. ఎక్కడికి చెత్త వేయడం అంటే, పన్ను వేయడం అంటే దానికి ఒక అర్థం పర్థం లేదా? 90 రూపాయలు 100 రూపాయలు ఒక్కొక్క ఇంటికి వాళ్ళు కలెక్ట్ చేస్తే ఒక్కొక్క ఇంట్లో ఒకరే ఉంటారు, ఇద్దరు ఉంటారు, నిరుపేదలు ఉంటారు, డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు.
దీనిపై ఏం చేయబోతున్నారు మీరు?
మరి వాళ్ళందరికీ కూడా
దీనిపై మీరు ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా మేము ధర్నా, మా ధర్నా అనేది ఉధృతం చేస్తాము. మరి జగనన్న దిగొచ్చేంత వరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ధర్నా అనేది మేము నిర్వహిస్తాము.
మీరు దీని మీద కౌన్సిల్ ఏమైనా మాట్లాడారా?
ఖచ్చితంగా ఇప్పుడు కార్పొరేషన్లో కూడా మా కమిషనర్ సార్ గారు ఉన్నారు, మేయర్ సార్ గారితో ఖచ్చితంగా దీని గురించి మేము చర్చిస్తాము. దీని గురించి ఫైట్ చేసి అసలు మాకు కావాల్సింది ఏమంటే చెత్త పన్ను అనేదే లేకుండా చేయాలి. ఒకవేళ వేస్తే స్లమ్ ఏరియాలో 40, నాన్ స్లమ్ ఏరియాలో 90 అంటున్నారు, అలా వేయడం లేదు, అన్ని చోట్ల 90 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. చెయ్యకపోగా మరి మా డివిజనే తీసుకుంటే మాది 49వ డివిజను, మా డివిజన్లోకి లోహియా నగర్ కానివ్వండి, ఒక ఎన్ఆర్పల్లి, నరసరామయ్యపల్లి అనేది కూడా మా డివిజన్లోకే వస్తుంది. అది ఎంతో మాకు సహకరించాలి దయచేసి. మీరు మమ్మల్ని ఇలా అరెస్టులు చేసి హింసించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకొక విషయం తెలియపరచాలి మీడియా అన్న వాళ్ళందరికీ కూడా. మరి నా డివిజన్లో ఇర్కాన్ సర్కిల్లో కొంతమంది షెటిలర్స్ 40 సంవత్సరాలుగా ఎంతోమంది బీదలు బిక్కలు అక్కడ సంసారం నివాసం ఏర్పాటు చేసుకొని గుడిసెలు వేసుకొని వాళ్ళు బుట్టలో పూలో పండ్లో అమ్ముకొని నిరుపేదలు నివసిస్తున్నారు. ఈరోజు అది మొత్తము కొట్టేసి అక్కడ ఎవరు పోతుల శివారెడ్డి అనే సార్, పోతుల శివారెడ్డి గారు ఈయనకు ఈరోజు లీజుకి ఇస్తున్నారు స్థలము. అంటే అక్కడ పేదలను కొట్టేసి వాళ్ళని లాగి రోడ్డుకి ఇచ్చి నడి రోడ్లో వాళ్ళని కట్టుబట్టలతో నిలబెట్టి ఇలా మీరు మీ ఇష్టానుసారంగా వైసీపీ వాళ్లకు ఈ శివారెడ్డి గారికి కానీ ఎవరైనా సరే అటువంటి వ్యక్తులకు మీరు ఏ రకంగా ఈరోజు లీజుకు ఈ స్థలాన్ని ఇస్తున్నారు? అలా లీజుకు ఇచ్చే ప్రకారం అయితే ఆ నిరుపేదలకి ఇవ్వండి, వాళ్ళే డబ్బు ఇంత కట్టి చేసుకొని వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటామని ప్రాధేయపడితే కూడా కొంచెం కూడా కనికరించడం లేదు. ఈ ఇష్యూ పైన కూడా నేను అంటే మా డివిజన్ టీడీపీ డివిజన్ అనేలాగా కక్ష సాధింపు ఉందా? మరి ఎక్కడ కాలువ కట్ట మీద ఎక్కడ ఇండ్లు లేవన్నా ఎవరు భవనాలు ఏర్పరచుకోలేదు, అక్కడంతా కొట్టేయడం లేదు. ఎందుకు మా పేద ప్రజలను మా డివిజన్ వాళ్ళని బాధ పెడుతున్నారు? నేను ఇది గట్టిగా ఈరోజు కార్పొరేషన్లో కూడా సార్ గారితో మాట్లాడబోతున్నాను. Thank you so much అన్న.